శివనారాయణ అయితే ఇంకా తన కోడలు ఇంటికి వచ్చేసిందని చాలా సంతోషపడి, మా దీప కార్తీక్ మీరిద్దరు కూడా మాతో పాటు భోజనం చేయండి అని చెప్పని అంటాడు. ఏంటి తాత నువ్వు అనేది అని చెప్పని జ్యోత్స్న అయితే అంటే, నువ్వు ఊరుకో జ్యోత్స్న, నీకు తెలియదని చెప్పనేటప్పటికీ ఇంకా దశరథు అయితే దీపని, దీప నువ్వు అక్కడ కాదు కూర్చోవలసింది, మా ఇద్దరి మధ్యలో కూర్చో అమ్మా ఈరోజు అని చెప్పనని చాలా సంతోషంగా దీపనైతే తన దగ్గర కూర్చొని పెట్టుకుంటాడు. ఇంక దానికి సుమిత్ర కూడా సంతోషపడుతుంది. ఎందుకంటే మనకు మంచి చేసినప్పుడు ఒకరికి మనం కూడా మంచి చేయాలి అన్నట్టుగా. ఇంకా తన్ని ఇంకా పారిజాతంకైతే దశరథ్ నీ కూతురు దీప కాదు జ్యోత్స్న అని చెప్పనంటే, ఏం దీప కూడా నా కూతురు కాదా అని చెప్పనని ఇంకా దశరథ్ అయితే అంటాడు. ఇంకా తల్లి తండ్రి ఇద్దరూ కలిసి దీపకి అన్నం అలాగే కూర ఒకరు అలా వడ్డిస్తూ ఉంటే దీప అయితే చాలా సంతోషపడుతుంది. అప్పుడు కార్తీక్ అయితే, నేను నిన్ను ఏ పొజిషన్లో అయితే నేను చూడాలనుకున్నాను మరదలా, ఇప్పుడు అదే పొజిషన్లో చూస్తున్నాను అని అనుకుంటాడో లేదో ఇంకా దీపకైతే పొలమారుతుంది. అప్పుడు ఇంకా దశరథ్ ఒక పక్క, సుమిత్ర ఒక పక్క దీపనైతే తల మీద తడుతూ ఉంటారు. తనకైతే ఇంకా చాలా సంతోషం వేస్తుంది. ఇంకా జోష్నాకైతే బావ చేసే విషయాలలో నాకు చాలా డౌట్లుగా ఉన్నాయి. అంటే నా గురించి నాకు తెలియకుండానే బావ ఏదైనా కథ నా వెనకాల నడిపిస్తున్నాడా, దీపే వాళ్ళిద్దరు సొంత కూతురు అని చెప్పన్న నిజం బావకు తెలుసా అని చెప్పనని అంటాడు. ఇంకా శివనారాయణ అయితే నీలాంటి మనవడు ఒకడు ఉండాలిరా మనవడా అన్నట్టు ఉంటే ఇంకా జోష్నాకైతే మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది.